క్లిక్ చేయగానే ఖాతా ఖలాస్, ట్రాఫిక్ చలాన్ అంటూ వాట్సాప్ మెసేజ్, బ్యాంక్ అకౌంట్ నుండి 70,000 కాజేసిన సైబర్ కేటుగాళ్ళు. ఇక్కడ చూడవచ్చు మనం, తెలుగులో వచ్చింది. ఏంది? క్లిక్ చేసిరట. ప్రియమైన వాహన యజమాని, ట్రాఫిక్ ఉల్లంఘన నోటీసు, మీ వాహనం రెడ్ సిగ్నల్ దూకినందుకు ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘన కింద కేసు నమోదు చేయబడిందని మేము మీకు తెలియజేస్తున్నాం. ఉల్లంఘన వివరాలు, చలాన్ నెంబర్ ఇది ఇచ్చారు, చలాన్ నెంబర్ అది, చెల్లించాల్సిన మొత్తం 1000 రూపాయలు. డేట్ ఏంది? 7వ తారీఖు 11వ నెల, నవంబర్ 7 2025, 16:34 ఈ సంఘటన నమోదు చేయబడింది మరియు చట్టపరమైన చర్యలకు లోబడి ఉంటుంది. ఇట్లా మెసేజ్ వస్తుందట. దాన్ని క్లిక్ చేస్తే ఏమవుతుంది? ఉన్న డబ్బులన్నీ కూడా పోతాయి. ఎక్కడ జరిగింది మరి ఏం జరిగింది చూద్దాం. మామూలుగా మనం బైక్ మీదనో కారు మీదనో పోతుంటే ట్రాఫిక్ చలాన్ వచ్చిందంటే నిజమే అని నమ్ముతాం. సో దాన్ని పూర్తిగా చదవడానికి క్లిక్ చేస్తే అదంతా కూడా మన ఫోన్లో ఉన్నటువంటి డాటా అంతా కూడా సైబర్ నేరగాళ్ళకి వెళ్ళిపోతుంది. సో పాస్వర్డ్, అకౌంట్ సంబంధించినటువంటి వివరాలు అన్నీ వెళ్ళిపోతాయి. అందులో ఉన్నటువంటి డబ్బు తీసుకుంటాడు, బ్లాక్ చేసేస్తాడు. ఇట్లా జరుగుతుంటాయి. ట్రాఫిక్ చలాన్ల పేరు మీద ఎవరు పంపరు, ఎవరు కూడా వాట్సాప్ మెసేజ్ కానీ ఈ మెసేజ్ కానీ పంపరు, ఎవరు పంపరు. సార్ జాగ్రత్తగా చూసుకోండి. సైబర్ నేరగాలు అమాయక ప్రజలను దోచుకునేందుకు రోజు రోజుకు కొత్త కొత్త పందాలను అవలంబిస్తున్నారు. తాజాగా కరీంనగర్ జిల్లాలోని చెర్లబుత్కూర్ గ్రామానికి చెందిన బారిబద్దాల మధుకర్ వాట్సాప్ నంబరుకు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినందుకు చలాన్ పడినట్లు వాట్సాప్ మెసేజ్ వచ్చింది. పోలీసులకు ఏం పని లేదా ఇక వాట్సాప్లో మెసేజ్, ఫేస్బుక్, దాన్ని ఏమంటారు, మెసెంజర్ల మెసేజ్, లేకపోతే ఇన్స్టాలో చాటింగ్ చేస్తారా? ట్రాఫిక్ పోలీసులకు ఏం పని ఉండదా? గాయంత కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా అన్నట్టు వాట్సాప్కి ఎందుకు వస్తుంది మెసేజ్? రైట్. మీ ఫోటో చూసుకునేందుకు రెడ్ సిగ్నల్ దాటారు, మీ ఫోటో చూసుకునేందుకు కింద ఉన్న ఏపీకే యాప్ డౌన్లోడ్ చేయండి అంటూ మెసేజ్ పెట్టారు. యాప్ డౌన్లోడ్ చేసుకో అవి అని చెప్తారా వాళ్ళు ఏమన్నా? దానిపై క్లిక్ చేయగానే ఏపీకే ఫైల్ డౌన్లోడ్ అయింది. వెంటనే సైబర్ నేరగాళ్ళు ఫోన్ను హ్యాక్ చేసి మధుకర్ బ్యాంక్ అకౌంట్ నుండి 70,000 కాజేసిర్రు. అలాగే అదే గ్రామానికి చెందిన మాజీ ప్రతినిధి బంధువుల అకౌంట్లో రూపాయలు 1,20,000తో పాటు మరికొందరి బ్యాంకు అకౌంట్ నుండి సైబర్ నేరగాళ్లు డబ్బులు కాజేశారు. దీంతో బాధితులు కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిర్రు. ఒక్కసారి మీకు రాసి చూపిస్తా. మీకు ఏ వాట్సాప్లో ఏది వచ్చినా కూడా ఇగో ఏపీకే అని ఉందనుకోండి, దాని చివర్లో ఇది క్లిక్ చేయొద్దు. క్లిక్ చేస్తే అది స్కాన్ మొత్తం మీ ఫోన్ మొత్తం స్కాన్ అయ్యి సైబర్ నేరగాళ్లకు మొత్తం మీ డేటా అంతా ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. మీ పాస్వర్డ్తో సహా బ్యాంకు సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్, పాస్వర్డ్స్, మీ ఫొటోస్, వీడియోస్, అట్లాగే వాట్సాప్, రకరకాల మొత్తం ఇక ఫోన్లో ఏం డాటా ఉందో అంతా కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి ఏపీకే అనే ఫైల్తో వచ్చినటువంటి లింకులు ఎవ్వరు కూడా క్లిక్ చేయొద్దు. క్లిక్ చేస్తే డబ్బులు మాయమైతే మీ డాటా ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. జాగ్రత్తగా ఏపీకే అని గుర్తుపెట్టుకోండి. ఏ ఏపీకే అనేటువంటి లింక్ వచ్చినా కూడా క్లిక్ చేయొద్దు, జాగ్రత్త.